నమస్తే. ఈ మధ్యకాలంలో madhyapradesh, కేరళ, తమిళనాడు రాష్ట్రాలు ఒక దగ్గు సిరప్ను నిషేధించడం గురించి విని ఉంటారు. ఆ సిరప్ తాగిన తర్వాత పిల్లల్లో చాలా మరణాలు సంభవించాయి. ల్యాబ్ రిపోర్టుల్లో ఏం తేలిందంటే ఆ మందులోని కొన్ని శాంపిల్స్లో డైఎథిలిన్ గ్లైకాల్ అనే విషపూరిత పదార్థం ఉంది. ఇది పరిశ్రమల్లో వాడే రసాయనం. చిన్న మొత్తంలో తీసుకున్న ప్రాణాంతకం కాగలదు. ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులుగా మనం ఏం తెలుసుకోవాలి? పిల్లలకు దగ్గు వస్తే తల్లిదండ్రులుగా మనం చాలా కంగారు పడతాం. కానీ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, దగ్గు అనేది వైరస్ను బయటికి పంపడానికి శరీరం చేసే ఒక రక్షణ చర్య. అత్యవసరం అయితే తప్ప సిరప్లతో దగ్గును అణచివేయకూడదు. పిల్లల్లో వచ్చే దగ్గు జలుబు కేసుల్లో 90% వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తాయి. కేవలం 10% మాత్రమే బ్యాక్టీరియా వల్ల రావచ్చు. లక్షణాలు తగ్గించడంపై కాదు, అసలు కారణాన్ని గుర్తించి చికిత్స చేయడంపైనే దృష్టి పెట్టాలని డాక్టర్లు సిఫారసు చేస్తున్నారు. డాక్టర్ సలహా లేకుండా పిల్లలకు దగ్గు సిరప్లు ఇవ్వకపోవడానికి మరో ముఖ్య కారణం ఉంది. పసిపిల్లల్లో మూత్రపిండాలు, కాలేయం లాంటి ముఖ్య అవయవాలు ఇంకా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెంది ఉండవు. అవి చాలా బలహీనంగా ఉంటాయి. ఈ అవయవాలు మందులను తట్టుకునే శక్తిని ఇంకా పూర్తిగా పొందలేదు. దగ్గు సిరప్లు తాత్కాలిక లక్షణాల నుండి ఉపశమనం ఇస్తాయే తప్ప అసలు కారణాన్ని పరిష్కరించవు అని డాక్టర్లు తెలియజేస్తున్నారు. దగ్గు సిరప్లకు ప్రత్యామ్నాయాలు. దగ్గు సిరప్లకు బదులుగా తల్లిదండ్రులు ఇంట్లోనే సురక్షితంగా చేయగలిగే ప్రత్యామ్నాయ చికిత్సల గురించి ఇప్పుడు తెలుసుకోండి. అందులో ఫస్ట్ వన్, వేడి పానీయాలు తాగించడం. కెఫిన్ లేని టీ, సూప్ లేదా నిమ్మరసం కలిపిన వేడి నీరు వంటి ద్రావణాలు కఫాన్ని కరిగించి గొంతు నొప్పిని తగ్గిస్తాయి. సెకండ్ వన్, హ్యూమిడిఫైయర్ వాడకం. గాలి పొడిగా ఉంటే దగ్గు ఎక్కువ అవుతుంది. అందుకే హ్యూమిడిఫైయర్ను వాడడం వలన గదిలో తేమ పెరిగి పిల్లలు సులభంగా ఊపిరి తీసుకోవడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ వన్, ఆవిరి పట్టించడం. పెద్ద పిల్లలకు వేడి నీటి ఆవిరిని పీల్చమని ప్రోత్సహించండి. ఇది కఫాన్ని వదులు చేసి రాత్రి నిద్రపోయే ముందు వారికి మంచి ఉపశమనాన్ని ఇస్తుంది. నెక్స్ట్ వన్, ఒక చెంచా తేనె. పిల్లలకు ఒక చెంచా తేనె ఇవ్వడం దగ్గును తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. అయితే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే 1 సంవత్సరం పైబడిన పిల్లలకు మాత్రమే తేనె ఇవ్వాలి. నెక్స్ట్ వన్, అల్లం మరియు తేనె. అల్లం తేనెను కలిపి ముద్దలా చేసి పిల్లలకు ఇస్తే అది సహజమైన ఇంటి చిట్కాగా పనిచేస్తుంది. దగ్గు సమస్య ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉందాం. అనవసరంగా మందులకు బదులుగా ఈ సహజ మార్గాలను పాటించడానికి ప్రయత్నించండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.